మను భాకర్ ప్రస్తుతం దేశవ్యాప్తంగా ఈ పేరు సంచలనంగా మారింది. ప్యారిస్లో జరుగుతున్న ఒలింపిక్స్లో భారత్ తరపున ఎయిర్ పిస్టల్ ఈవెంట్స్లో మను భాకర్ ప్రాతినిధ్యం వహించారు. కేవలం ప్రాతినిధ్యం వహించడమే కాదు, ఏకంగా ఒకే ఒలింపిక్స్లో 2 బ్రాంజ్ మెడల్స్ సాధించి చరిత్ర క్రియేట్ చేశారు. స్వతంత్రం వచ్చిన తర్వాత ఈ ఘనత సాధించిన తొలి అథ్లెట్గా మను భాకర్ నిలవడం విశేషం. అయితే స్వతంత్రానికి ముందు 1900 సంవత్సరంలో ఇదే ప్యారిస్లో జరిగిన ఒలింపిక్స్లో బాయ్ ఆఫ్ కలకత్తాగా పేరుగాంచిన నార్మన్ ప్రిచార్డ్ 2 పతకాలు సాధించారు. ఇప్పుడు మను భాకర్ ఆ రికార్డును సమం చేశారు. ఇప్పుడు ఈమె పేరు మారుమోగిపోతోంది. ఈ మను భాకర్ ఎవరు, ఆమె రియల్ స్టోరీ ఈరోజు తెలుసుకుందాం. మను భాకర్ 2002 ఫిబ్రవరి 18న హర్యానా రాష్ట్రంలోని జజ్జర్ జిల్లాలో గొరియాలో జన్మించారు. తండ్రి రామకిషన్ భాకర్ నావీలో చీఫ్ మెరైన్ ఇంజనీర్, తల్లి సుమితా భాకర్, ఆమె స్కూల్ టీచర్గా పనిచేస్తున్నారు. ఈ ప్రాంతం ఎక్కువగా రెజ్లర్లు, బాక్సర్లకు ప్రసిద్ధి. అయితే మను భాకర్ మాత్రం అనూహ్యంగా షూటింగ్ వైపుకు వెళ్లారు. ఆమె మొదట షూటర్ అవ్వాలని అనుకోలేదు. ముందు టెన్నిస్, బాక్సింగ్, స్కేటింగ్ వంటి ఆటలపై ఆసక్తి చూపించారు. తాంగ్టా అనే మార్షల్ ఆర్ట్స్లో జాతీయ స్థాయిలో మెడల్ కూడా సొంతం చేసుకుంది. అయితే 14 ఏళ్ల వయసు ఉన్నప్పుడు ఎందుకో షూటింగ్ వైపు అడుగులు వేయాలనుకుందామె. అనుకున్నదే తడవుగా తన తండ్రి రామ్కిషన్ భాకర్ను తనకు ఒక షూటింగ్ ప్రాక్టీస్ పిస్టల్ కావాలని కోరింది. కూతురు అడిగిందో లేదో ఆయన ఒక పిస్టల్ కొనిచ్చారు. అప్పుడు ఆయన కూడా ఇవాళ మను భాకర్ ఈ స్థాయికి వెళ్తుందని ఊహించి ఉండరు. ఆ రోజుల్లో ఆయన పిస్టల్ ఎందుకు అనుంటే ఇప్పుడు ఒలింపిక్స్లో ఇలా మను భాకర్ చరిత్ర సృష్టించేది కాదేమో. కానీ కూతురిపై ఆ తండ్రికి ఉన్న నమ్మకం ఇప్పుడు ఇక్కడి వరకు తీసుకువచ్చింది. 2017 ఆసియా జూనియర్ ఛాంపియన్షిప్లో రజతం సాధించి మను తొలిసారి అంతర్జాతీయ పోటీల్లో పతకం అందుకుంది. ఆమె విజయాలు ఒక్కసారి చూస్తే 2017లో కేరళలో నిర్వహించిన జాతీయ షూటింగ్ ఛాంపియన్షిప్లో ఏకంగా 9 స్వర్ణాలు సాధించింది. ఒలింపియన్ మాజీ ప్రపంచ నెంబర్ 1 హీనా సిద్ధును ఓడించింది. 10 మీటర్ల ఎయిర్ పిస్టల్ ఫైనల్లో హీనా నెలకొల్పిన రికార్డ్ 240.8 పాయింట్లను చెరిపి 242.3 పాయింట్లతో తిరగరాసింది. అంతర్జాతీయ వేదికపై 2018 మెక్సికోలో అంతర్జాతీయ స్పోర్ట్స్ షూటింగ్ ఫెడరేషన్ ISSF ప్రపంచ కప్లో అరంగేట్రం చేసింది. మహిళల 10 మీటర్ల ఎయిర్ పిస్టల్ ఫైనల్లోకి ప్రవేశించేందుకు ఉద్దేశించిన అర్హత రౌండ్లలో జూనియర్ ప్రపంచ రికార్డును బద్దలు కొట్టిందామె. ఫైనల్లో ఒలింపిక్స్లో బంగారు పతక విజేత అన్నా కొరకాకి, 3 సార్లు ప్రపంచ కప్ గెలిచిన సెలిన్ గొబెర్విల్లే, స్థానిక ఫేవరెట్ అలెజాండ్రా జవాలా వంటి హేమాహేమీలతో తలపడి 237.5 పాయింట్లతో స్వర్ణాన్ని దక్కించుకుంది. కేవలం 16 ఏళ్లలోనే ISSF ప్రపంచ కప్లో బంగారు పతకాన్ని గెలుచుకున్న అతి చిన్న వయస్కురాలుగా నిలిచింది. అదే పోటీల్లో 10 మీటర్ల ఎయిర్ పిస్టల్ మిక్స్డ్ టీం విభాగంలో ఓం ప్రకాష్ మిదర్వాల్తో కలిసి రెండో స్వర్ణం గెలుచుకుంది. ఆస్ట్రేలియాలో జరిగిన 2018 కామన్వెల్త్ గేమ్స్లో మహిళల 10 మీటర్ల ఎయిర్ పిస్టల్ స్వర్ణాన్ని కైవసం చేసుకుంది. ISSF junior ప్రపంచ కప్లో 10 మీటర్ల ఎయిర్ పిస్టల్లో మరో స్వర్ణాన్ని గెలుచుకుంది. మిక్స్డ్ టీం ఈవెంట్లో కాంస్యం సాధించింది. 25 మీటర్ల పిస్టల్ ఈవెంట్లో మాత్రం త్రుటిలో పతకం చేజారింది.
2018 ఆసియా క్రీడల్లో ఆమెకు పతకం రానప్పటికీ అర్జెంటీనాలోని బ్యూనస్ ఎయిర్స్లో జరిగిన 2018 యూత్ ఒలింపిక్స్ గేమ్స్లో చరిత్ర క్రియేట్ చేసింది. 10 మీటర్ల ఎయిర్ పిస్టల్ విభాగంలో స్వర్ణాన్ని గెలుచుకుని యూత్ ఒలింపిక్స్లో స్వర్ణం సాధించిన మొదటి భారతీయ షూటర్గా, భారత్ నుంచి మొదటి మహిళా అథ్లెట్గా నిలిచింది. 2019లో జరిగినటువంటి 3 ISSF ప్రపంచ కప్లలో మిక్స్డ్ టీం విభాగంలో బంగారు పతకాలు గెలుచుకుంది. చైనాలో జరిగిన వరల్డ్ కప్లో వ్యక్తిగతంగా మిక్స్డ్ టీం విభాగంలో స్వర్ణం సాధించింది. 2019 మ్యూనిక్ ISSF ప్రపంచ కప్లో 4వ స్థానంలో నిలిచి టోక్యో ఒలింపిక్స్లో చోటు దక్కించుకుంది. 2021 ఢిల్లీ ISSF ప్రపంచ కప్లో 10 మీటర్ల ఎయిర్ పిస్టల్లో బంగారు, రజత పతకాలు, 25 మీటర్ల ఎయిర్ పిస్టల్లో కాంస్యం గెలుచుకుంది. అదే ఏడాది జరిగిన టోక్యో ఒలింపిక్స్లో నిరాశ ఎదురైంది. 10 మీటర్ల ఎయిర్ పిస్టల్ క్వాలిఫికేషన్ మధ్యలో ఆమె పిస్టల్ మరమ్మతులకు గురైంది. పోటీ నుంచి బయటకు రావాల్సి వచ్చింది. ఇక రిపేర్ తర్వాత తిరిగి వచ్చినప్పటికీ అప్పటికే నష్టం జరిగిపోయింది. దీంతో ఫైనల్కు చేరుకోలేకపోయింది ఆమె. 10 మీటర్ల పిస్టల్ మిక్స్డ్లో 7వ స్థానంలో నిలిచింది. 25 మీటర్ల పిస్టల్లో ఫైనల్కు చేరుకోలేకపోయింది. ఇక 2021 లిమాలో ISSF junior world ఛాంపియన్షిప్లో పతకాల పంట పండించింది. 4 స్వర్ణాలు, 1 కాంస్యం సాధించింది. 2022లో కైరో ప్రపంచ ఛాంపియన్షిప్లో మహిళల 25 మీటర్ల పిస్టల్లో రజతం, 2023 హాంగ్జౌలో జరిగినటువంటి ఆసియా క్రీడల్లో స్వర్ణం గెలుచుకుంది. భోపాల్లో నిర్వహించినటువంటి ISSF world కప్లో మహిళల 25 మీటర్ల పిస్టల్లో కాంస్యాన్ని గెలుచుకుంది. అలాగే దక్షిణ కొరియాలోని ఆసియా షూటింగ్ ఛాంపియన్షిప్ 2023లో మహిళల 25 మీటర్ల పిస్టల్లో 5వ స్థానంలో నిలిచి భారత్ తరపున ప్యారిస్ ఒలింపిక్స్కు అర్హత సాధించింది. 2020లో భారత ప్రభుత్వం మను భాకర్ను ప్రతిష్టాత్మక అర్జున అవార్డుతో సత్కరించింది. ఇప్పుడు మను భాకర్ ప్యారిస్ ఒలింపిక్స్కు అర్హత సాధించడమే కాదు, ఏకంగా 2 బ్రాంజ్ మెడల్స్ను దక్కించుకుని చరిత్ర క్రియేట్ చేసింది. 10 మీటర్ల ఎయిర్ పిస్టల్లో మను కాంస్య పతకం గెలిచింది. ఈ పతకం ద్వారా ఒలింపిక్ గేమ్స్లో షూటింగ్లో పతకం సాధించిన తొలి భారతీయ మహిళగా భాకర్ చరిత్ర క్రియేట్ చేసింది. అంతేకాదు, ఒలింపిక్స్ క్రీడల్లో భారత్కు పతకం అందించిన 7వ మహిళా క్రీడాకారిణిగా ఆమె నిలిచింది. జూలై 28వ తేదీ జరిగిన మహిళల 10 మీటర్ల ఎయిర్ పిస్టల్ ఫైనల్లో మను భాకర్ 3వ స్థానంలో నిలిచి కాంస్య పతకాన్ని కైవసం చేసుకుంది. మను భాకర్ 221.7 పాయింట్లు సాధించి కాంస్య పతకాన్ని సాధించింది. 10 మీటర్ల ఎయిర్ పిస్టల్ మిక్స్డ్ ఈవెంట్ విభాగంలో ఆమె సర్బ్జోత్ సింగ్తో కలిసి కాంస్య పతకాన్ని కూడా గెలుచుకుంది. ఒకే ఒలింపిక్లో ఇలా 2 పతకాలు సాధించిన తొలి భారత క్రీడాకారిణిగా తను చరిత్ర క్రియేట్ చేసింది. మను కంటే ముందు రాజవర్ధన్ సింగ్ రాథోడ్, అభినవ్ బింద్రా, గగన్ నారంగ్, విజయ్ కుమార్ ఒలింపిక్స్లో మెడల్స్ గెలిచారు. సింధు 2 ఒలింపిక్స్లో 2 పతకాలు సాధించింది. కానీ ఒకే ఒలింపిక్స్లో 2 పతకాలు సాధించిన తొలి భారత క్రీడాకారిణిగా మను భాకర్ నిలిచారు. ఈ నేపథ్యంలో ప్రధాని మోడీ, రాష్ట్రపతి ముర్ము, క్రీడాశాఖ మంత్రి ఇలా దేశంలో చాలామంది ప్రముఖులు ఆమెకు అభినందనలు తెలియజేస్తున్నారు.
ఈ విజయంపై కేంద్ర క్రీడల శాఖ మంత్రి మన్సుఖ్ మాండవీయ కూడా స్పందించారు. ఈ పతకం వెనుక ఆమె పడ్డ కష్టాన్ని వివరించారు. మను భాకర్ శిక్షణ కోసం ప్రభుత్వం దాదాపు 2 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టింది. శిక్షణ కోసం జర్మనీ, స్విట్జర్లాండ్ కూడా పంపించారు ఆమెని. ఆమెకు కావాల్సిన కోచ్ను నియమించుకునేందుకు అవసరమైనటువంటి ఆర్థిక సహాయం కూడా కేంద్ర ప్రభుత్వం అందించింది. ఇక మను భాకర్ ఆస్తులు చూసినట్లయితే మను భాకర్ 22 ఏళ్లకే కోటీశ్వరురాలైంది. అక్కడ మీడియా నివేదికల ప్రకారం మను భాకర్ టోర్నమెంట్ల ద్వారా వచ్చిన డబ్బు, ప్రైజ్ మనీ, ఎండార్స్మెంట్లు, స్పాన్సర్షిప్లతో కలిపి భారీ మొత్తమే అందుకుంది. టోటల్గా చూస్తే ఆమె ఆస్తి సుమారు 12 కోట్ల రూపాయల వరకు ఉంటుందని తెలుస్తోంది. అంతేకాక మన దేశంలో షూటింగ్ పోస్టర్ గర్ల్గా మారింది. కామన్వెల్త్ గేమ్స్లో పతకం సాధించినందుకు గాను అప్పుడు హర్యానా ప్రభుత్వం ఆమెకు సత్కారంతో పాటు 2 కోట్ల రూపాయలు అందజేసింది. ఇలాగే ఆమె మరిన్ని విజయాలు భారత్కు అందించాలని, మరింతమంది క్రీడాకారులు మన దేశంలో రాణించాలని మనం కూడా కోరుకుందాం. ఆమెకు మన ఛానల్ తరపున ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేద్దాం. హాయ్ వ్యూయర్స్, ఈ బయోగ్రఫీ రియల్ స్టోరీ మీకు నచ్చిందని అనుకుంటున్నాం. ఈ వీడియో చేయడానికి మేము ఎంతో కష్టపడతాం. ఆ కష్టానికి మీరు ఇచ్చే ప్రతిఫలం ఈ వీడియోని లైక్ చేయడమే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ బయోగ్రఫీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ ధన్యవాదాలు.